హాయ్, హలో, నమస్తే. బాక్స్ ఆఫీస్ దగ్గర మాస్ మహారాజా రవితేజ నటించిన మాస్ జాతర, పాన్ స్టార్ ప్రభాస్ నటించిన బాహుబలి ది ఎపిక్, మలయాళ మూవీ ప్రణవ్ మోహన్ లాల్ నటించిన డైస్ ఐరే, కోలీవుడ్ మూవీ శ్రద్ధ శ్రీనాథ్ నటించిన ఆర్యన్, అలాగే టాలీవుడ్ యంగ్ హీరో కిరణ్ అబ్బవరం నటించిన కే ర్యాంప్, కన్నడ హీరో రిషబ్ శెట్టి నటించిన కాంతారా చాప్టర్ వన్. ఈ మూవీస్ ఎలాంటి కలెక్షన్ సాధించాయో తెలుసుకునే ముందు ఈ వీడియోకి లైక్ చేయండి, అలాగే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. టాపిక్ దగ్గర మాస్ మహారాజా రవితేజ నటించిన లేటెస్ట్ మూవీ మాస్ జాతర. ఈ మూవీ రీసెంట్ గా రిలీజ్ అయ్యి ఆడియన్స్ నుండి అయితే మిస్ టాక్ అయితే సొంతం చేసుకుంది. ఇక రెండో రోజు టోటల్ ఏపీ తెలంగాణలో మూడు కోట్ల దాకా షేర్ ని, అలాగే ఆరు కోట్ల దాకా గ్రాస్ ని అందుకుంది. ఇక టోటల్ వరల్డ్ వైడ్ గా రెండు రోజుల్లో సాధించిన కలెక్షన్ ఏరియా వారీగా ఒకసారి గమనిస్తే నైజాం లో ఐదు కోట్ల దాకా షేర్ ని, సీడెడ్ అయితే డెబ్బై లక్షల దాకా షేర్ ని, ఇక టోటల్ ఆంధ్రాలో నాలుగు పాయింట్ యాభై కోట్ల దాకా షేర్ ని అందుకుంది. టోటల్ ఏపీ తెలంగాణలో పది పాయింట్ ముప్పై కోట్ల దాకా షేర్ ని, అలాగే ఇరవై ఒక్క కోట్ల దాకా గ్రాస్ ని అందుకుంది. ఇక కర్ణాటక, రెస్ట్ ఆఫ్ ఇండియా, ఓవర్సీస్ లో ఒకటి పాయింట్ యాభై కోట్ల దాకా షేర్ ని అయితే అందుకోగా, ఇక టోటల్ వరల్డ్ వైడ్ గా పన్నెండు కోట్ల దాకా షేర్ ని, అలాగే ఇరవై నాలుగు కోట్ల దాకా గ్రాస్ ని అందుకుంది. మొత్తం మీద ఈ మూవీ బాక్స్ ఆఫీస్ దగ్గర ఇరవై కోట్ల బ్రేక్ ఈవెన్ టార్గెట్ లో బరిలో దిగ్గా రెండు రోజుల్లో సాధించిన కలెక్షన్స్ కాకుండా ఈ మూవీ కంప్లీట్ గా బ్రేక్ ఈవెన్ అవ్వాలంటే ఇంకా తొమ్మిది కోట్లకు పైగానే షేర్ అయితే అందుకోవాల్సిన అవసరం ఉంది. మరి ఇక ముందు ఎలాంటి కలెక్షన్స్ సాధించి ఈ మూవీ బ్రేక్ ఈవెన్ కంప్లీట్ చేస్తుందో చూడాలి. అలాగే పాన్ ఇండియా స్టార్ ప్రభాస్ నటించిన బాహుబలి ది ఎపిక్ బాహుబలి ఫ్రాంచైజీని కలుపుకొని ఈ మూవీ రీ రిలీజ్ చేశారు. ఈ మూవీ టోటల్ వరల్డ్ వైడ్ గా మూడో రోజు ఆరు కోట్లకు పైగానే షేర్ అయితే అందుకోగా, అలాగే పదమూడు కోట్ల దాకా గ్రాస్ ను కూడా అందుకుంది. మొత్తం మీద ఈ మూవీ రీ రిలీజ్ లో టోటల్ గా మూడు రోజుల్లో సాధించిన కలెక్షన్ ఓసారి గమనిస్తే మొదటి రోజు పది కోట్లకు పైగానే నెట్ కలెక్షన్ అయితే అందుకోగా, రెండో రోజుకి వచ్చేసరికి ఏడు పాయింట్ ఇరవై కోట్ల దాకా నెట్ కలెక్షన్ అయితే అందుకుంది. ఇక మూడో రోజు ఆదివారం అడ్వాంటేజ్ తో ఎనిమిది కోట్లకు పైగానే నెట్ కలెక్షన్ అయితే అందుకుంది. టోటల్ వరల్డ్ వైడ్ గా మూడు రోజుల్లో సాధించిన కలెక్షన్ ఓసారి గమనిస్తే ఇరవై ఏడు కోట్ల దాకా నెట్ కలెక్షన్ అయితే అందుకోగా, అలాగే ముప్పై రెండు కోట్ల దాకా గ్రాస్ ను కూడా అందుకుంది. ఇక ఓవర్సీస్ లో తొమ్మిది కోట్లకు పైగానే గ్రాస్ అయితే అందుకోగా, ఇక టోటల్ వరల్డ్ వైడ్ గా అయితే నలభై ఒక్క కోట్ల దాకా గ్రాస్ అయితే అందుకుంది. మొత్తం మీద ఈ మూవీ రీ రిలీజ్ లో కూడా రికార్డ్ కలెక్షన్ అయితే సాధిస్తుంది. మలయాళ మూవీ డైస్ ఐరే ప్రణవ్ మోహన్ లాల్ ముఖ్య పాత్రలో పోషించిన ఈ మూవీ రీసెంట్ గా రిలీజ్ అయి ఆడియన్స్ నుండి అయితే పర్వాలేదనిపించే టాక్ అయితే సొంతం చేసుకుంది. ఈ మూవీ మూడో రోజు టోటల్ వరల్డ్ వైడ్ గా కోట్లకు పైగానే నెట్ కలెక్షన్ అయితే అందుకోగా, అలాగే ఏడున్నర కోట్ల దాకా గ్రాస్ ను కూడా అందుకుంది. ఈ మూవీ టోటల్ వరల్డ్ వైడ్ గా మూడు రోజుల్లో సాధించిన కలెక్షన్ ఓసారి గమనిస్తే మొదటి రోజు నాలుగు పాయింట్ డెబ్బై కోట్ల దాకా నెట్ కలెక్షన్ అయితే అందుకోగా, రెండో రోజుకి వచ్చేసరికి ఐదు పాయింట్ డెబ్బై కోట్ల దాకా నెట్ కలెక్షన్ అయితే అందుకుంది. ఇక మూడో రోజు ఆదివారం అడ్వాంటేజ్ తో ఆరు కోట్ల దాకా నెట్ కలెక్షన్ అయితే అందుకుంది. మొత్తం మీద ఈ మూవీ టోటల్ వరల్డ్ వైడ్ గా పదహారు పాయింట్ యాభై కోట్ల దాకా నెట్ కలెక్షన్ అయితే అందుకోగా, అలాగే పద్దెనిమిది కోట్ల దాకా గ్రాస్ ను కూడా అందుకుంది. ఇరవై కోట్ల బ్రేక్ ఈవెన్ టార్గెట్ లో బరిలో దిగ్గా మూడు రోజుల్లో సాధించిన కలెక్షన్స్ కాకుండా ఇంకా తొమ్మిది కోట్లకు పైగానే నెట్ కలెక్షన్ అయితే అందుకోవాల్సిన అవసరం ఉంది. ఈ కలెక్షన్ అయితే మొదటి వీకెండ్ లోనే కంప్లీట్ చేసుకునే అవకాశం అయితే కనిపిస్తుంది. మరి చూడాలి ఎలాంటి కలెక్షన్ సాధించి ఇంకెంత ముందుకెళ్ళుద్దో. శ్రద్ధ శ్రీనాథ్ నటించిన తమిళ మూవీ ఆర్యన్. ఈ మూవీ రీసెంట్ గా రిలీజ్ అయ్యి ఆడియన్స్ నుండి అయితే పర్వాలేదనిపించే టాక్ అయితే సొంతం చేసుకుని కలెక్షన్ల పరంగా కూడా పర్వాలేదనిపించే కలెక్షన్ అయితే సాధిస్తుంది. మూవీ మూడో రోజు రెండు కోట్లకు పైగానే నెట్ కలెక్షన్ అయితే అందుకోగా అలాగే రెండున్నర కోట్ల దాకా గ్రాస్ ను కూడా అందుకుంది. మొత్తం మీద ఈ మూవీ మూడు రోజుల్లో సాధించిన కలెక్షన్ ఏరియా వారీగా ఒకసారి గమనిస్తే మొదటి రోజు ఒకటి పాయింట్ ఇరవై కోట్ల దాకా నెట్ కలెక్షన్ అయితే అందుకోగా ఇక రెండో రోజుకు వచ్చేసరికి రెండు కోట్లకు పైగానే నెట్ కలెక్షన్ అయితే అందుకుంది. ఇక మూడో రోజు ఆదివారం అడ్వాంటేజ్ తో రెండున్నర కోట్ల దాకా నెట్ కలెక్షన్ అయితే అందుకోగా ఇక టోటల్ వరల్డ్ వైడ్ గా మూడు రోజుల్లో రెండున్నర కోట్ల దాకా నెట్ కలెక్షన్ అయితే అందుకోగా అలాగే రెండున్నర కోట్ల దాకా గ్రాస్ ను కూడా అందుకుంది. మొత్తం మీద ఈ మూవీ బాక్స్ ఆఫీస్ దగ్గర పది కోట్ల బ్రేక్ ఈవెన్ టార్గెట్ లో బరిలో దిగ్గా మూడు రోజుల్లో సాధించిన కలెక్షన్స్ కాకుండా ఈ మూవీ కంప్లీట్ గా బ్రేక్ ఈవెన్ అవ్వాలంటే ఇంకా నాలుగు కోట్ల దాకా నెట్ కలెక్షన్ అయితే అందుకోవాల్సిన అవసరం ఉంది. మరి చూడాలి ఈ మూవీ ఎలాంటి కలెక్షన్ సాధించి ఇంకెంత ముందుకెಳುద్దో. అలాగే బాక్స్ ఆఫీస్ దగ్గర టాలీవుడ్ యంగ్ హీరో కిరణ్ అబ్బవరం నటించిన లేటెస్ట్ మూవీ కే ర్యాంప్. ఈ మూవీ రీసెంట్ గా రిలీజ్ అయ్యి ఆడియన్స్ నుండి మంచి టాక్ ని సొంతం చేసుకుని రెమంబుల్ కలెక్షన్ తో దుమ్ముదుమారం చేసుకుంటూ దూసుకుపోతుంది. దగ్గర ఈ మూవీ పదహారో రోజు తెలుగు రాష్ట్రాల్లో ఇరవై లక్షల దాకా షేర్ అయితే అందుకోగా టోటల్ వరల్డ్ వైడ్ గా అయితే ఇరవై రెండు లక్షల దాకా షేర్ అయితే అందుకుంది. మొత్తం మీద ఈ మూవీ పదహారు రోజుల్లో సాధించిన కలెక్షన్ ఏరియా వారీగా ఒకసారి గమనిస్తే నైజాంలో నాలుగు పాయింట్ ఇరవై ఐదు కోట్ల దాకా షేర్ ని, సీడెడ్ లో అయితే రెండు పాయింట్ పది కోట్ల దాకా షేర్ ని, టోటల్ ఆంధ్రాలో అయితే ఐదు పాయింట్ పదిహేను కోట్ల దాకా షేర్ ని అందుకుంది. టోటల్ ఏపీ తెలంగాణలో పదకొండు పాయింట్ యాభై కోట్ల దాకా షేర్ ని, అలాగే పంతొమ్మిది పాయింట్ అరవై ఐదు కోట్ల దాకా గ్రాస్ ని అందుకుంది. కర్ణాటక రెస్ట్ ఆఫ్ ఇండియాలో ఒకటి పాయింట్ పదహారు కోట్ల దాకా షేర్ ని, ఓవర్సీస్ లో అయితే ఒకటి పాయింట్ నలభై కోట్ల దాకా షేర్ ని అందుకుంది. ఇక టోటల్ వరల్డ్ వైడ్ గా అయితే పద్నాలుగు పాయింట్ ఇరవై కోట్ల దాకా షేర్ ని, అలాగే ఇరవై ఐదు పాయింట్ ఎనభై కోట్ల దాకా గ్రాస్ ని అందుకుంది. మొత్తం మీద ఈ మూవీ బాక్స్ ఆఫీస్ దగ్గర తొమ్మిది కోట్ల బ్రేక్ ఈవెన్ టార్గెట్ లో బరిలో దిగ్గా పదహారు రోజుల్లో సాధించిన కలెక్షన్ తో ఈ మూవీ కంప్లీట్ గా బ్రేక్ ఈవెన్ పూర్తి చేసుకుని ఏకంగా ఐదు పాయింట్ ఇరవై కోట్ల రేంజ్ లో ప్రాఫిట్ ని సొంతం చేసుకుని బ్లాక్ బస్టర్ విజయంగా దూసుకుపోతుంది. మరి చూడాలి ఈ మూవీ ఇంకెంత ప్రాఫిట్ ని పెంచుద్దో. అలాగే బాక్స్ ఆఫీస్ దగ్గర కన్నడ హీరో రిషబ్ శెట్టి నటించిన కాంతారా చాప్టర్ వన్ మూవీ రీసెంట్ గా రిలీజ్ అయ్యి ఆడియన్స్ నుండి మంచి టాక్ ని సొంతం చేసుకుని రెమంబులు కలెక్షన్ తో దుమ్ముదుమారం చేసుకుంటూ దూసుకుపోతుంది. ఈ మూవీ ముప్పై రెండో రోజు తెలుగు రాష్ట్రాల్లో పన్నెండు లక్షల దాకా షేర్ అయితే అందుకోగా అలాగే ఇరవై లక్షల దాకా గ్రాస్ ను కూడా అందుకుంది. టోటల్ ఏపీ తెలంగాణలో ముప్పై రెండు రోజుల్లో సాధించిన కలెక్షన్ ఒకసారి గమనిస్తే ముప్పై ఒకటి పాయింట్ అరవై కోట్ల దాకా షేర్ ని, సీడెడ్ లో అయితే తొమ్మిది పాయింట్ డెబ్బై ఏడు కోట్ల దాకా షేర్ ని, ఉత్తరాంధ్రలో అయితే తొమ్మిది పాయింట్ సున్నా ఏడు కోట్ల దాకా షేర్ ని, అలాగే ఈస్ట్ లో మూడు పాయింట్ తొంభై ఒక్క కోట్ల దాకా షేర్ ని, వెస్ట్ లో అయితే రెండు పాయింట్ డెబ్బై నాలుగు కోట్ల దాకా షేర్ ని, గుంటూరులోకి వచ్చేసరికి మూడు పాయింట్ యాభై ఐదు కోట్ల దాకా షేర్ ని, కృష్ణాలో అయితే నాలుగు పాయింట్ సున్నా ఒక కోట్ల దాకా షేర్ ని, అలాగే నెల్లూరులో రెండు పాయింట్ పదిహేడు కోట్ల దాకా షేర్ ని అందుకుంది. టోటల్ ఏపీ తెలంగాణలో అరవై ఆరు పాయింట్ డెబ్బై ఏడు కోట్ల దాకా షేర్ ని, అలాగే నూట ఆరు పాయింట్ నలభై కోట్ల దాకా గ్రాస్ ని అందుకుంది. మొత్తం మీద ఈ మూవీ తెలుగు రాష్ట్రాల్లో తొంభై కోట్ల బ్రేక్ ఈవెన్ టార్గెట్ లో బరిలో దిగ్గా ముప్పై రెండు రోజుల్లో సాధించిన కలెక్షన్స్ కాకుండా ఇక్కడ బ్రేక్ ఈవెన్ అవ్వాలంటే ఇంకా ఇరవై మూడు పాయింట్ ఇరవై ఏడు కోట్ల దాకా షేర్ అయితే అందుకోవాల్సిన అవసరం ఉంది. మరి ఇక ముందు ఈ మూవీ ఈ కలెక్షన్ అందుకోవటం అసాధ్యమే కాబట్టి ఇక్కడ ఫ్లాప్ గా మిగిలే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. అలాగే టోటల్ వరల్డ్ వైడ్ గా అయితే మామూలు కలెక్షన్ తో దుమ్ము దుమారం చేసుకుంటూ దూసుకుపోతున్న ఈ మూవీ ముప్పై రెండు రోజుల్లో సాధించిన కలెక్షన్ ఓసారి గమనిస్తే, కర్ణాటకలో రెండు వందల నలభై ఒకటి పాయింట్ డెబ్బై కోట్ల దాకా గ్రాస్ ని, తెలుగు రాష్ట్రాల్లో నూట ఆరు పాయింట్ నలభై కోట్ల దాకా గ్రాస్ ని, తమిళనాడులో అయితే డెబ్బై ఒక్క కోట్ల దాకా గ్రాస్ ని, కేరళలో యాభై ఐదు పాయింట్ యాభై ఐదు కోట్ల దాకా గ్రాస్ ని, ఇక హిందీ రెస్ట్ ఆఫ్ ఇండియాలో రెండు వందల నలభై ఎనిమిది కోట్ల దాకా గ్రాస్ ని, అలాగే ఓవర్సీస్ లో నూట పది పాయింట్ డెబ్బై కోట్ల దాకా గ్రాస్ ని అందుకుంది. టోటల్ వరల్డ్ వైడ్ గా అయితే ఎనిమిది వందల ముప్పై మూడు కోట్ల దాకా గ్రాస్ ని, అలాగే నాలుగు వందల ఐదు పాయింట్ నలభై కోట్ల దాకా షేర్ ని అందుకుంది. మొత్తం మీద ఈ మూవీ బాక్స్ ఆఫీస్ దగ్గర మూడు వందల నలభై రెండు కోట్ల బ్రేక్ ఈవెన్ టార్గెట్ లో బరిలో దిగ్గా ముప్పై రెండు రోజుల్లో సాధించిన కలెక్షన్తో ఈ మూవీ కంప్లీట్ గా బ్రేక్ ఈవెన్ పూర్తి చేసుకుని ఏకంగా అరవై మూడు పాయింట్ యాభై కోట్ల రేంజ్ లో ప్రాఫిట్ ని సొంతం చేసుకుని సూపర్ డూపర్ హిట్ గా దూసుకుపోతుంది. మరి ఇక ముందు ఈ మూవీ ఎలాంటి కలెక్షన్ సాధించి ఇంకెంత ముందుకెళ్ళొద్దో చూడాలి. ఇవ్వండి ఈ మూవీస్ కలెక్షన్లో. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.